చేయాల్సి ఇక్కడ నేను అనగా అనగా మీ పేరు మీరు చదువుకొని మరి ఇక్కడ ప్రమాణ స్వీకారం చేయాలి. ఒకసారి ఒకసారి చూసుకోండి, ఒకసారి చూసుకోండి. చదువుకోండి. వేములవాడ వాస్తవ్యుడను, వేములవాడ మున్నూరు కాపు సంఘం ఈ పదవి తీరిన మున్నూరు కాపు సంఘానికి నూతనంగా ఎన్నుకోబడినటువంటి అధ్యక్ష కార్యదర్శులకు వారి కార్యవర్గానికి అందరికీ కూడా నా వైపు నుంచి శుభాకాంక్ష అందజేస్తూ, మున్నూరు కాపులు సామాజిక కులమైనటువంటి మున్నూరు కాపులు ఆర్థికంగా రాజకీయంగా పిల్లల భవిష్యత్తు కోసం విద్యాపరమైన ఆలోచనతో ముందుకోవాలని చెప్పి ఈ నూతన కార్యవర్గం పటిష్టమైన కార్యవర్గం, ఇందులో చాలామంది మేధావులు, చదువుకున్న వాళ్ళు, సమాజం పట్ల అవగాహన ఉన్న వాళ్ళు, ఈ సంఘాన్ని బని సమాజ హితంలో భాగమైన మీ అందరూ కూడా ఈ సమాజం ఉన్నటువంటి అట్టడు కులాన్ని మరి రాజకీయ పరంగా అయితేనేమి విద్యాపరమైన ఆలోచనతోని వారి పిల్లలకు మీ ఆలోచన పంచాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, మరి ఈ నూతన కార్యవర్గం అందరూ కూడా మరి గౌరవ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్గా ఉన్నటువంటి గౌరవ పెద్దలు ఆది శ్రీనివాస్ గారిని కలిసి వారికి శుభాకాంక్ష అందజేసే విధంగా మేమందరం వారిని పోయి కలుస్తామని చెప్పి మీ ద్వారా అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ఆలోచనతో ముందుకు పోవాలని చెప్పి అందరూ సంఘటితం ఒక సమైక్యతోని ఈ జాతి నిర్మాణంలో భాగం కావాలని చెప్పి మీ అందరికీ ఈ వేదిక ద్వారా మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత తెలుపుతా ఉన్నాను.
వేములవాడ పట్టణ మున్నూరు కాపు సోదరులకు సోదరిమణులకు నా యొక్క నమస్కారాలు. నన్ను ఈ సంఘానికి గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
వేములవాడ పట్టణ మున్నూరు కాపు గౌరవ కుల ప్రజలందరికీ నమస్కారము తెలియజేస్తూ, నూతనంగా ఎన్నిక కాబడినటువంటి సంఘం అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శి మరియు కార్యవర్గ సభ్యులందరికీ ఈ సందర్భంగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యవర్గంతో పాటు ఈరోజు పూర్తి స్థాయిలో అన్ని పదవులలో కార్యవర్గాన్ని విస్తరించ చేసినటువంటి ఈ అధ్యక్షులకు, కుల పెద్దలకు గౌరవ అధ్యక్షులుగా నియమించి తెలియజేస్తూ, మన సంఘాన్ని ఈ నూతనంగా ఎన్నిక కాబడినటువంటి పాలకవర్గం ఏదైతే ఉందో కుల పెద్దలందరినీ, పట్టణంలో ఉన్నటువంటి యువకులను అందరినీ కలుపుకొని పోతూ ఈ సంఘాన్ని మరియు కళ్యాణ మండపం ఏదైతే నిర్మాణ పనులు ఆగిపోయి ఉన్నాయో దానిలో భాగంగా ఖచ్చితంగా ముందుకెళ్ళి దాన్ని కూడా కంప్లీట్ చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. మనమందరం సపోర్ట్గా ఉండి కళ్యాణ మండపాన్ని కూడా నిర్మాణం కంప్లీట్ చేయాల్సిన బాధ్యతలో మనం మనం పాలు పంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కుల ప్రజలకు తెలియజేస్తూ, కుల ప్రజలను ఈ పాలకవర్గం కూడా ఆహ్వానించి వాళ్ళకు కూడా పాలక వర్గాన్ని కూడా కొంచెం మీరు కూడా చేదోడు వాదోడుగా ఉండి తమ వంతు సహాయ సహకారాన్ని కూడా అందించవలసిందిగా కుల ప్రజల్ని ఈ సందర్భంగా.